శ్రీ రుద్రేశ్వర స్వామి వారి వెయ్యి స్తంభాల దేవాలయంలో శ్రీ ఉత్తిష్ట గణపతి నవరాత్రి మహోత్సవాలను వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్యేకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే రుద్రేశ్వర స్వామి వారిని దర్శించుకుని దేవాలయంలో కొలువు తీరిన గణపతి స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమం చేశారు. విఘ్నేశ్వరుడి పల్లకీ సేవలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్యేని శాలువాతో సన్మానించి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నవరాత్రి ఉత్సవాల్లో మహాగణపతి దివ్యాశీస్సులు అందరిపై ఉండాలని, ప్రజలందరూ సుఖశాంతులతో జీవించాలని, ప్రతి ఏటా దేవాలయంలో ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ నేతృత్వంలో జరిగే ఉత్సవాల్లో పాల్గొనటం చాలా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ప్రజలందరూ ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని ఉత్తిష్ట గణపతికి జరుగు సేవలను తరించాలని పేర్కొన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, భగవంతుని దయ వలన జిల్లా ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ వెయ్యి స్తంభాల గుడిలో ఉపేంద్ర శర్మ గారి ప్రతి సంవత్సరం పూజారి గారు చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మరి వెయ్యి స్తంభాల గుడిలో పాల్గొనటం, ఆ వాడ ఈ వాడ ఈ డివిజన్ కార్పొరేటర్ తోట వెంకన్న గారు మరియు ఇతర నాయకులు అందరూ కూడా పాల్గొని మరి చాలా ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరం. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంతకంటే ఘనంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
దోషాలు ఉంటాయని చెప్పేసి మన పురాణం తెలుస్తుంది. దానికి అనుగుణంగా ఎవరైతే ఈ యొక్క పురాణాన్ని వింటారో వారికి అందరూ కూడా గ్రహదోషం తొలగిపోతుంది, చంద్రగ్రహ దోషం తొలగిపోతుందని చెప్పి పురాణాలు తెలియజేస్తున్నాయి. దానికన్నా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఈ రోజుతోనే ప్రారంభమవుతుంది. రేపటి నుండి ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త వేముల సత్యమూర్తి గారి ఆధ్వర్యంలో నిత్యం అన్నదాన కార్యక్రమములు, అదేవిధంగా గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో సాంస్కృతిక భాషా సంస్కృత శాఖ ఆధ్వర్యం లోపల, అదేవిధంగా గోపీనాథ్ దాత వారి ఆధ్వర్యం లోపల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతినిత్యం కూడా పూజా కైంకర్యాలు వద్దిరాజు వెంకటేశ్వర గారు మనకు ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది. కాబట్టి వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా వాడవాడలా డివిజన్ డివిజన్ వారిగా కూడా ఒక భావనతోని, ఒక ధార్మిక భావనతోని, ఒక భక్తులను చైతన్యపరుస్తూ భక్త మండలందరూ కూడా ప్రభుత్వాన్ని సహకరిస్తూ అదేవిధంగా ప్రభుత్వ నిబంధనల అనుసారంగా ఈ ఉత్సవాలు నిర్వర్తించుకోవాలని భక్త మండలి కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇలాంటి అవాంఛనీయ సంఘ సంఘటన జరగకుండా, అదేవిధంగా వరంగల్ నగరానికి ఎలాంటి కూడా సంఘటనలు జరిగిన సంఘటనలు లేవు కాబట్టి మనం కూడా ఈ సంవత్సరం కూడా ప్రస్తుత ప్రభుత్వాన్ని సహకరిస్తూ మీరు అందరూ కూడా గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వర్తించుకోవాలి. నిమజ్జనోత్సవం కూడా పదహారో తేదీన జరుగుతుంది కాబట్టి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పదిహేడో తేదీ ఉంది, ఇక్కడ పదహారో తేదీకి నాడే మనం తొమ్మిది రోజుల తర్వాత ఉత్సవాలు నిమజ్జనోత్సవం నిర్వర్తించుకుంటాము. కాబట్టి భక్తులందరూ కూడా సహకరించాలి ఉత్సవాలకు కూడా అని చెప్పి తెలియస్తూ మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.